వేళలందు మాతో ఉన్నందుకు వందనములు ప్రభువా. ఈ రోజున ఈ సమయంలో ఈ యొక్క మేము మా యొక్క దేవాలయం మీద ప్రతిష్ఠించుకోబోతున్నటువంటి యొక్క నక్షత్రమును ఆశీర్వదించమని, ఈ నక్షత్రము వెలుగు అలనాడు అనేక మంది బిడ్డలకు మార్గచూపనిగా మారి మీ వద్దకు తీసుకుని వచ్చిన దానిని బట్టి మేము కూడా వాక్యపు వెలుగులో వాక్యములు దాగి ఉన్నటువంటి ఆ యొక్క మంచి మనసును కలిగి, ఇదిగో ప్రభువా, నీ వాక్కును నేను వెలుగుగా ధరించే మనసును దయచేయమని కీర్తనాకారుడు చెప్పిన మాటను బట్టి మేము కూడా ఆ వెలుగులో నడిచే బిడ్డలుగా, క్రీస్తు వెలుగులో నడిచే బిడ్డలుగా, నేను లోకమునకు వెలుగును అన్న మాటను బట్టి ప్రభా మేము నీ వెలుగులో నీ యొక్క బాట నడిచే బిడ్డలుగా దీవించమని, నీ వెలుగులో నడుచుటకు కావలసిన శక్తిని, ధైర్యాన్ని, బలాన్ని దయచేయమని, ఆ వెలుగు బిడ్డలుగా మమ్మలను నడిపించమని అడుగుతూ ఉన్నాం. మా ప్రభువైన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము. ప్రభువు మీతో నుందురుగాక. సర్వశక్తి గల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ త్రియేక దేవుడు మనందరిని ఆశీర్వదించి ఆ యొక్క క్రీస్తు జ్యోతి వెలుగులో మనందరిని నడిపించుదురుగాక.
పిల్లగాడు ఏమిస్తాడు?